హాయ్, నమస్తే, welcome to ManamTV. Delhi ఎన్నికలు తారాస్థాయికి చేరాయి. అదేవిధంగా దేశ రాజకీయాల్లో ఎన్నికలు ఇప్పుడు ప్రధాన అస్త్రంగా ఉచిత పథకాలను అయితే చేసుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ ఉచిత పథకాల వల్ల ప్రజలకు ఏ రకంగా ఎంతవరకు ఉపయోగం అనేది దానిపై విశ్లేషించడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్, దేశంలో అన్ని పార్టీలు మేనిఫెస్టోల్లో ఉచితాలు ఎక్కువగా ఇస్తున్నాయి. దీనివల్ల ప్రజలకు ఉపయోగం ఉందంటారా, లేకపోతే కనుక ఇది ఫుల్ స్టాప్ ఎప్పుడు సార్ అసలు?
సిద్ధాంత బలంతో రాజకీయాలు చేసే కమ్యూనిస్ట్ పార్టీలు లాంటి కొన్ని రాజకీయ పక్షాలు తప్పించి ఇవాళ భారతదేశ రాజకీయ ముఖ చిత్రం మీద ఎన్నికల వ్యవస్థలో పాల్గొంటున్న ప్రధాన స్రవంతిలో ఉన్న అన్ని రాజకీయ పక్షాలు కూడా గత కొన్ని దశాబ్దాలుగా ఒకరిని మించి ఒకరు పోటీపడి ఈ ఉచిత వాగ్దానాల అమలుతోటే ఎన్నికలను ఎదుర్కొంటా ఉన్నారు. ఒకరి నుంచి మించి ఒకరు పోటీగా మనం మన సమాజంలో వచ్చిన ఒక విపరీత ధోరణి ఈ మధ్య చూస్తూ ఉన్నాం. పలానా వారింట్లో పెళ్లి జరిగితే వారి మెనూలో ఇన్ని ఐటమ్స్ పెట్టారు,
అవును
వారింటికి ఇన్ని వేల మంది హాజరయ్యారు, వారు ఇంత ఖరీదైన రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు, వారి స్తోమత ఉంది వాళ్ళు ఇచ్చారు, స్తోమత ఉన్నా లేకపోయినా పలానాడు ఇచ్చాడు కాబట్టి ఇంకొకడు వాళ్ళకంటే ఇంకా ఎక్కువ మెనూ పెట్టాలి, ఇంకా ఖరీదైన రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి.
అవును
అంటే ఈ పోటీ, అనారోగ్య పోటీ ఎలా అయితే సమాజంలో పెరుగుతూ ఉందో అలాగే రాజకీయ పక్షాల్లో కూడా ఈ రాజకీయ పార్టీ ఆ రాజకీయ పార్టీ అని చెప్పని ఎవరు ఎగ్జామ్షన్ కాదు, అన్ని రాజకీయ పార్టీలు కూడా గొంగట్లో తింటూ వెంట్రుకలు ఏరుకుంటున్న పరిస్థితే.
అవును
అన్ని రాజకీయ పార్టీలు కూడా అదే ఒరవడి కొనసాగిస్తూ ఉన్నాయి. ప్రజలు కట్టిన పన్ను డబ్బుతోటి తమ ఓట్ల వేట కొనసాగించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క ఎన్నిక సందర్భంగా ఒక్కో వినూత్నమైన హామీ ఇవ్వటం, ఈ సాంప్రదాయం తమిళనాడులో మొదలైంది. తమిళనాడు ఎన్నికల సందర్భంగా మీకు వెట్ గ్రైండర్ ఒకళ్ళు ఇస్తామంటే మీకు స్కూటీలు ఒకళ్ళు ఇస్తాము, మీకు ల్యాప్టాప్లు ఒకళ్ళు ఇస్తాము అని చెప్పని ఈ పోటాపోటీ వాగ్దానాల జడివానలో ఓటర్లు ముంచేయటం అనేది తమిళనాడుతో మొదలైంది. కోట్ల మంది ప్రజలకి వెట్ గ్రైండర్లు ఇవ్వాలి అన్న మనం చూసాం. తమిళనాడు ప్రభుత్వానికి సరఫరా చేయటానికి తయారు చేసిన వెట్ గ్రైండర్లు ఆంధ్రప్రదేశ్లో గ్రామీణ ప్రాంతాల్లో చాటుగా తీసుకొచ్చి అమ్మారు.
అవును
అంటే నిన్న కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారితో ఒక స్టేట్మెంట్ చూశాను నేను. నూట నలభై కోట్ల మంది జనాభా ఉన్న ఈ దేశంలో ఎనిమిది కోట్ల డెబ్బై ఐదు లక్షల మంది ట్యాక్స్ అసెస్సీస్ ఉన్నారు. ఇన్కమ్ ట్యాక్స్ అసెస్మెంట్ చేసి పన్ను చెల్లిస్తున్న వాళ్ళు ఎనిమిది కోట్ల డెబ్బై ఐదు లక్షల మంది అసెస్మెంట్ చేస్తున్న వాళ్ళు. దీంట్లో నిల్ ట్యాక్స్ చూపించే వాళ్ళు కూడా ఉంటారు.
అవును.
అంటే మహా అయితే ఒక ఐదు కోట్ల మంది చెల్లించే పన్నులతో ఈ దేశం నడుస్తుంది. నూట ముప్పై ఐదు కోట్ల మందిని పోషించబడుతున్నారు.
అవును.
లేదు అనంటే రాష్ట్రాల స్థాయిలో సేల్స్ ట్యాక్స్ లాంటివి, ప్రజలు కొనుగోళ్ల మీద వచ్చే పన్ను, ఏదేమైనా సరే ప్రజలు చెల్లిస్తున్న పన్నుతోటి రాజకీయ పార్టీలు రాబోయే ఎన్నికలకి రంగం సిద్ధం చేసుకుంటున్నాయి.
అవును.
ఒకరి మించి ఒకరు పోటీపడి. సహజంగా మనకి ప్రపంచవ్యాప్తంగా అమల్లో ఉన్న సంక్షేమ పథకాలు కొన్ని ఉన్నాయి. అలాగే మన భారతదేశంలో ఉన్న ఇక్కడున్న స్థితిగతుల దృష్ట్యా కొన్ని సంక్షేమ పథకాలు అమలుపరచాలి. లైక్ పెద్దవాళ్ళకి సామాజిక పెన్షన్, వృద్ధులు ఆ కుటుంబాలకో సమాజానికో భారం కాకుండా ఆత్మగౌరవంతో వాళ్ళు కనీసం వాళ్ళ మెడికల్ ఎక్స్పెన్సెస్ లాంటివో ఇంకోటి ఇంకోటి మీట్ అవ్వటం కోసం కుటుంబాల మీద ఆధారపడే పరిస్థితి కాకుండా నెలకింతని ప్రభుత్వ పరంగా వాళ్ళని ఆదుకోవటం అనేది అమెరికన్ వ్యవస్థలోనూ ఉంది, అన్ని విదేశాల్లోనూ ఉంది, భారతదేశంలో కూడా దాన్ని అమలుపరుస్తూ ఉన్నారు. ఎన్టీ రామారావు గారు దానికి ఆద్యులు. ఆనాటి నుంచి అన్ని రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వం సహా ఆ పథకాన్ని అడాప్ట్ చేసుకున్నారు, అమలుపరుస్తున్నారు. ప్రజలకి కావాల్సింది ఏంటి? మనకి చైనాది ఒక కొటేషన్ చెప్తూ ఉంటారు, నువ్వు చేపలు పంపిణీ చేయటం కాదు, చేపలు పట్టడం నేర్పిస్తే అతనే చేపలు పట్టుకొని బతుకుతాడు, నువ్వు చేపలు ప్రతిరోజు పంపిణీ చేస్తే ఎన్నాళ్ళు అతనికి పంపిణీ చేస్తావు అని చెప్పని చెప్తారు మనకి. నిజం అది.
అవును.
ఇవాళ సమాజానికి చదువుకునే పిల్లలకి మెరుగైన విద్య అందించు ప్రభుత్వ పరంగా, మెరుగైన వైద్యం అందించు, మెరుగైన రోడ్ ట్రాన్స్పోర్టేషన్ కల్పించు, తాగటానికి నాణ్యత కూడిన మంచి నీళ్ళు ఇవ్వు, సక్రమంగా సకాలంలో కోతలు లేని విద్యుత్ అందించు.
అవును.
ప్రజలు తమ కాళ్ల మీద తమ బతుకు తాము బతకగలుగుతారు. ఇక్కడ ఏం జరుగుతుంది? ప్రభుత్వ పరంగా అందించాల్సిన మెరుగైన విద్య, మెరుగైన వైద్యం ప్రైవేట్ రంగంలో ప్రజలేమో విపరీతమైన డబ్బు ఖర్చు పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది.
అవును.
అంటే ప్రభుత్వాలు తాము చేయాల్సిన విధుల నుంచి పక్కకు జరిగి తాము అందించాల్సిన విద్యనేమో ప్రైవేట్ వాళ్ళ చేతిలోకి పంపించేశారు. వైద్యం అదే పరిస్థితి అయింది. ఇవాళ కుటుంబాలు ఆర్థికంగా కొనారిల్లిపోతా ఉన్నాయి, పిల్లల చదువులకి అనారోగ్య సమస్యలు తలెత్తితే. వీటికి ప్రాధాన్యత ఇవ్వకుండా పోటీపడి నేను ఎదురాడు రెండు వేలు పెన్షన్ ఇస్తా అంటే నేను మూడు వేలు ఇస్తా, వేలం పాట పెట్టుకున్నట్టే.
అవును, ఖచ్చితంగా.
ఎదురాడు ట్యాబ్ ఇస్తా అంటే నేను ల్యాప్టాప్ ఇస్తా, ఎదురాడు స్కూటర్ ఇస్తా స్కూటీ ఇస్తా అంటే నేను ఎన్ఫీల్డ్ ఇస్తా. ఎక్కడి నుంచి తెచ్చిస్తారు?
అవును
ఇవాళ ఈ పోటీ ప్రపంచంలో ఏమైపోయిందంటే, ఒక పాలకుడు ఈ రాష్ట్రాన్ని అన్యాయం చేస్తున్నాడు అనుకున్నా అతన్ని ఓడించాలి అని అంటే అతని వల్ల బాధింపబడిన ప్రజలు అతని కన్నా మెరుగ్గా పరిపాలిస్తారు అనుకున్న వాళ్ళని చూజ్ చేసుకోవటం చూ డెఫినెట్గా చూజ్ చేసుకుంటారు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఈ లోపుగానే భయం, నిజంగా ప్రజల్లో ఆ పరివర్తన వస్తారా రాదా, మనకి మనల్ని ఆప్షన్గా ఎన్నుకుంటారా లేదా అని చెప్పని ఎదుటివాడితో విసిగి వేశారన్నారు ప్రజలు. ఆప్షన్గా నిన్నే పరిగణలోకి తీసుకుంటారు, అయినా సరే భయంతో ఏం చేస్తున్నారు, పోటీపడి ఈ ఉచితాల వరదలు పారేస్తా ఉన్నారు.
అవును
వీటిని అమలు చేయాల్సి వచ్చేటప్పటికి ల్యాక్ ఆఫ్ రిసోర్సెస్. ఇప్పుడు బడ్జెట్ నువ్వు వాగ్దానం చేసావు ఓవర్ నైట్ డబుల్ కాదు,
అవును. కొంతమంది చేతులు ఎత్తేస్తున్నారు కూడా, మేము చేయలేమని.
ఇవాళ జరుగుతున్నది అదే. ఇప్పుడు దాని మూలన ఏమవుతుంది, పలానా పార్టీ ఎన్నికలకు ముందు ఈ వాగ్దానం చేసింది, ఈ వాగ్దానాన్ని నెరవేర్చుకోలేదు, ప్రజల్ని వంచించారు, వీళ్ళ క్రెడిబిలిటీ పోయింది అంటే ప్రతిపక్షాలకి ఇది ఒక అస్త్రంగా ఉపయోగపడుతుంది.
అవును
ఏదేమైనా సరే ఈ ట్రెండ్ అనేది ఎక్కడో దగ్గర ముగింపుకు రావాలి. మనం చూసాం, మనకి సమాజంలో కూడా ఏమంటారంటే రాజకీయ పక్షాలను ఎందుకు ఇలా పోటీపడి ఇంతంత ఉచితాల వాగ్దానాలు చేస్తున్నారు, ఎన్నికల ఖర్చు ఈ విధంగా ఎందుకు పెంచుకుంటున్నారు, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టే పరిస్థితికి అభ్యర్థులు నలభై కోట్లు యాభై కోట్లు ఖర్చు పెట్టి ఎన్నికలు నెగ్గిన తర్వాత ఆ యాభైకి ఇంకొక రెండు వందలు సంపాదించాలని అతను ప్రయత్నం చేస్తాడు తప్ప సమాజ సేవ కోసం అతను ఎక్కడ ప్రయత్నం చేస్తాడు? సామాజిక దృక్పథం ఉండి, సమాజం పట్ల అవగాహన ఉండి, ప్రజల సమస్య పట్ల స్పందించగలిగే తత్వం ఉండి, పోరాట తత్వం ఉండి, విషయ పరిజ్ఞానం ఉండి, వాగ్దాటి ఉండి, అన్నిటికన్నా ముఖ్యంగా తనల్ని ఎన్నుకున్న ప్రజలకి సేవ చేయాలనే బాధ్యత కలిగిన వ్యక్తులకి అవకాశం ఎందుకు ఇవ్వరు? మీ రాజకీయ పార్టీలోనే అటువంటి వాళ్ళకి అవకాశం కల్పించవచ్చు కదా అని అంటే ఏం చెప్తారంటే, ఆ లేదు, డబ్బు ఖర్చు పెడితే కానీ ప్రజలు ఓట్లేరు అంటారు. ప్రజలను అడిగితే ప్రజలేమంటున్నారు, మేము అడిగామా డబ్బు? ఐదు రూపాయలే పది రూపాయలే బిగిన్ చేసింది మీరే, మాకు ఐదు రూపాయలు ఇస్తే కానీ మేము వచ్చి ఓటేయమని చెప్పని మేము మీ దగ్గరకు రాలా, మీకు ఐదు రూపాయలు ఇస్తాం వచ్చి ఓటేయమని చెప్పని ఆ రోజు మీరే అలవాటు చేశారు.
అవును.
అది పెరుగుతూ పెరుగుతూ వచ్చి వాళ్ళ వేల రూపాయల స్టేజ్కి మీరే చేర్చారు.
ఇవాళ ఎక్కడికి చేరింది ఈ సంస్కృతి? ఈ మధ్య చూసాం మనం, మునుగోడు ఉప ఎన్నిక జరిగిన సందర్భంగా డైరెక్ట్గా ఓటర్ల మీడియాలోకి వచ్చి మాకు పలానా పార్టీ అన్ని వేలు ఇచ్చింది, పలానా పార్టీ ఇన్ని వేలు ఇచ్చింది అని చెప్పని మీడియాలో చెప్పారు.
డైరెక్ట్గా చెప్తున్నా.
ఓటరే పలానా పార్టీ అని వేలు ఇచ్చారని చెప్పని చెప్పినప్పుడు ఆ అభ్యర్థిని డిస్క్వాలిఫై చేయాలి కదా, వాళ్ళ మీద కేసులు నమోదు చేయాలి కదా. ఎందుకని ఎలక్షన్ కమిషన్ కూడా ఎన్నికలు పెట్టాము మమ అనిపించాము అని చెప్పని బాహాటంగా ఓటరే చెప్తున్నాడు, మమ్మల్ని ప్రలోభ పెట్టారు, మాకు ఇన్ని వేలు ఇచ్చారు అని చెప్పని. పలానా వాళ్ళే ఇచ్చారు, వీళ్ళు ఇవ్వలేదని చెప్పని వాళ్ళ కార్యాలయం దగ్గరికి వెళ్ళి ఓటర్లు ధర్నాలు చేసే పరిస్థితికి వచ్చింది.
అవును అవును.
ఇంకొక ఎన్నిక చూసాం మనం, హుజూరాబాదు ఉప ఎన్నిక జరిగిన సందర్భంగా నాటి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు బై హుక్ ఆర్ కుక్ ఎలా అయినా సరే ఆ ఎన్నికలో నెగ్గాలి అని చెప్పని, ఈటల రాజేందర్ గారు ఓడించాలి అని చెప్పని ఒక్క అసెంబ్లీ నియోజకవర్గం కోసం రెండు వేల కోట్ల రూపాయలతోటి దళిత బంధు అని చెప్పని నాలుగు మండలాలకి నాలుగు ఐదు వందల కోట్లు కేటాయించి ఒకే ఒక అసెంబ్లీ నియోజకవర్గం కోసం రెండు వేల కోట్లు కేటాయించారు. ప్రభుత్వ ధనంతో బాహాటంగా కుటుంబానికి పది లక్షల రూపాయలు అని చెప్పని ఓట్లు కొనుక్కునే ప్రయత్నం చేశాడు. ప్రజలు ఏం చేశారు? దీన్ని పరిగణలోకి తీసుకోరా, ముప్పై వేలతోటి మెజార్టీ తోటి ఈటల రాజేందర్ గారిని గెలిపించారు.
ఐదు వేలు ఇచ్చారని కూడా అప్పుడే వచ్చింది సార్ బయటికి.
అంటే ఓటర్లకు ఇచ్చింది అది అది ఎక్స్ట్రా బొనాంజా.
అవును,
అంటే ఈ దళిత బంధు అనే ఒక అత్యంత ఖరీదైన పథకాన్ని ఆ ఎన్నిక కోసం అమల్లోకి తీసుకొచ్చారు. సరే, ప్రభుత్వ పాలసీ అనుకుందాం, మరి మిగిలిన నూట పద్దెనిమిది నియోజకవర్గాలకు కూడా నూట పద్దెనిమిది నియోజకవర్గాలు ఇంటూ రెండు వేలు రెండు లక్షల ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు కేటాయించారు తర్వాత.
లేదు.
అంటే ఆ ఎన్నికని ప్రభుత్వ ధనంతో, ప్రజలు కట్టిన పన్నుల డబ్బుతోటి నువ్వు హస్తగతం చేసుకోవడానికి నీకు ప్రజలు ఇచ్చిన అధికారాన్ని అడ్డం పెట్టుకొని నువ్వు ప్రయత్నం చేశావు అని అంటే ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ ఎక్కడ జరుగుతుంది? ఈక్వల్ లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఉండాలి అని కదా కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి తీసుకొచ్చేది. అన్ని రాజకీయ పక్షాలకి సమాన అవకాశాలు ఉండాలి. అధికారంలో ఉన్నవాడు ప్రభుత్వాన్ని, యంత్రాంగాన్ని, ప్రభుత్వ వనరుల్ని అడ్డు పెట్టుకొని ఎన్నికని మ్యానిపులేట్ చేసే ప్రయత్నం చేస్తుంటే పోటీ పడే ప్రతిపక్షాల పరిస్థితి ఏంటి?
అవును,
అంటే ఇక్కడ ఏమవుతుంది, ఒక అనారోగ్య వాతావరణాన్ని పెంచి పోషిస్తున్నారు. ప్రజలు కట్టిన పన్ను డబ్బుతోటి ఓట్లను కొనాలనే ప్రయత్నం, అలాగే డబ్బున్న వాళ్ళని పోటీకి పెట్టి డబ్బు మాత్రమే క్రైటీరియాగా, అతనికి ప్రజా జీవితంతో సంబంధం లేదు. ఈ ఎన్నికకి ముందు అతను ఏ రాజకీయ పక్షంలో కూడా ఒక్క రెండు గంటల టైం కూడా టైం కేటాయించి ఆ రాజకీయ పార్టీ కార్యకలాపాల్లో పాల్గొన్న నేపథ్యం కూడా ఉండదు. అప్పటికప్పుడు ఒక కాంట్రాక్టర్నో, ఒక పారిశ్రామికవేత్తనో, ఒక సినిమా నటునో,
డబ్బులు ఉంటే చాలు.
ఒక ఎన్ఆర్ఐనో ఎంపిక చేసుకొని కేవలం డబ్బు అనే ప్రాతిపదిక మీద అభ్యర్థిత్వాలు ఇస్తున్నారు. ఏమవుతుంది తర్వాత ఎన్నికల్లో ఫలితాలు వచ్చిన తర్వాత తాను పోటీ చేసిన పార్టీ అధికారంలోకి వస్తే ఓకే, అధికారంలోకి రాలేదు అని అంటే ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళ వైపు ఫిరాయించుతున్నారు.
అవును,
అంటే డబ్బే ప్రాతిపదికగా పార్టీ లాయల్టీలకి, సమాజం పట్ల బాధ్యతకి ప్రయా ప్రాధాన్యత ఇవ్వకుండా వీటి ప్రా ప్రాతిపదికగానే అభ్యర్థిత్వాలు ఎంపిక చేస్తే అంతిమంగా జరుగుతున్నది సమాజంలో బాధ్యత కలిగిన నాయకత్వం స్థానంలో ఫక్తు వ్యాపారస్తులు ప్రవేశిస్తున్నారు. వ్యాపారమే నడుస్తుంది. రాజకీయం అనేది ఒక ఖరీదైన వ్యాపారంగా మార్చివేయబడింది. దీనికి ముగింపు పలకాల్సింది ప్రజలే. మీ ఉచిత వాగ్దానాల ప్రభావంలో ప్రలోభ పడటానికి మేము సిద్ధంగా లేం. మా పట్ల బాధ్యతతోటి, మా భవిష్యత్తు పట్ల, మా బిడ్డల భవిష్యత్తు పట్ల, రాష్ట్రం పట్ల, దేశం పట్ల చిత్తశుద్ధితో, అంకిత భావంతో నిజాయితీగా పనిచేసే నాయకత్వాన్ని మేము పరిగణలోకి తీసుకుంటామని చెప్పని ఒక్క ఎన్నికల్లో ప్రజలు చైతన్యవంతమైన తీర్పు ఇవ్వటానికి కనుక సిద్ధపడితే అక్కడి నుంచి రాజకీయ పక్షాల్లో అసలు సిసలైన మార్పు రావడానికి ఆస్కారం ఉంటుంది. మరి ప్రజల్లో ఆ చైతన్యం ముందు వస్తుందా, రాజకీయ పక్షాల్లో పరివర్తన ముందు వస్తుందా అనేది కాలం సమాధానం చెప్పాలి.
Okay sir, thank you sir. నమస్తే.